ఉద్యమాలను, ప్రజల మనోభావాలను ప్రభుత్వాలు గుర్తించాలని రాజ్యసభ సభ్యుడు కృష్ణయ్య అన్నారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లను బీసీలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బషీర్బాగ్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు విద్యార్థులతో కలిసి ఆర్ కృష్ణయ్య ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. పరిషత్ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, నిరసనలు, ర్యాలీలకు పిలుపునిచ్చామని తెలిపారు. ప్రభుత్వం వెంటనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కంటే ముందే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలని డిమాండ్ చేశారు. పంచాయతీ, మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లలో అన్యాయం జరిగిందని ఇప్పుడైనా న్యాయం చేయాలన్నారు.
వ్యాప్తంగా ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈడ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా ఈరోజు కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. వర్కింగ్ ప్రెసిడెంట్ రాధాకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రకారం ఎంపీటీసీ, జెడ్పీటీసీలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వేలాది మందితోటి ఈరోజు హైదరాబాద్లో బషీర్బాగ్ నుంచి అంబేద్కర్ వరకు, విగ్రహం వరకు పెద్ద ర్యాలీ జరపడం జరిగింది. ఇదే విధంగా రాష్ట్రంలో దాదాపు రెండు వందల సెంటర్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే రోజు ధర్నాలు, ప్రదర్శనలు, దీక్షలు జరుపుతున్నారు. ప్రభుత్వము ఉద్యమాన్ని, ప్రజల మనోభావాలను గుర్తించాలి. గతంలో చెన్నారెడ్డి, వెంగళరావు లాంటి చిన్న ముఖ్యమంత్రులు, ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, టి అంజయ్య ఒక్క ఉద్యమం చేస్తే పిలిచి చర్చలు జరిపి వాళ్ళ డిమాండ్ పరిష్కరించారు. అందుకే ఈరోజు వేల రాష్ట్రాలు గురుకుల పాఠశాలలు, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఈ వేరే రాష్ట్రాల్లో లేని మన దగ్గర ఇక్కడ పెట్టినామంటే ఉద్యమాల ద్వారా. వచ్చే నెల ఎస్ఎస్సి పన్నెండు నుంచి ఏప్రిల్ ఇరవై దాకా జరుగుతున్నాయి. మార్చి ఏప్రిల్ మొత్తం పరీక్షల సీజన్. పరీక్షలు జరిగితే లక్షలాది విద్యార్థులు, ఓటు హక్కు ఇచ్చిన వాళ్ళు కూడా పరీక్షలలో ఉన్నారు. అదేవిధంగా టీచర్లు, లెక్చరర్లు అంతా పరీక్షల డ్యూటీలు పడతారు. ఎన్నికలు ఎట్లా జరుపుతావు, తొందర ఎందుకు ఉందని మేము అడుగుతున్నాం.
మరి ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, నియోజకవర్గాల వ్యాప్తంగా ముట్టడించడం జరిగింది. ప్రధానమైనటువంటి డిమాండ్, మేము చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లకు వెళ్లాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. ఇప్పటి వరకు మా వాటా అగ్రకులాలు తిన్నారు, అగ్రకులాల వాటా అగ్రకులాలు తిన్నారు. ఇప్పుడు మేమెంతో మా వాటా అంతా ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమనేది, ఫార్టీ టూ పర్సెంట్ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇస్తాము, బీసీలకు వెన్నుముకగా మేము ఉంటాము అని చెప్పింది. తప్పకుండా దీన్ని అదే క్రమశిక్షణతో ముందుకు వెళ్తాం, ఉద్యమానికి ఎంతకైనా సిద్ధం. మా వాటా మాకు దక్కేంత వరకు ఎవరిని ఎక్కడ కూడా వదిలిపెట్టమని చెప్పి ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.